అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ నైన్. ఇందులో నేను భయపెట్టడానికి ఏముందమ్మా, అక్కడికి ఆవిడ గారు ఏదో నాకు భయపడిపోయినట్టే బిల్డప్ ఇస్తుంది. కానీ నిజానికి మినిమం నేనంటే భయం లేదు నీ కోడలికి అన్నాడు సంజయ్ ఫ్లోలో. ఏంటన్నావు అడిగారు శాంతి గారు. అప్పుడు తను ఏమన్నాడో గుర్తు తెచ్చుకొని నాలిక ఖర్చుకున్నాడు సంజయ్ బాబు. అదేం లేదమ్మా, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్. నవ్వుకున్నారు శాంతి గారు. తండ్రి శివయ్య, వాడిలో మార్పు కలిగింది. ఇక బృందాలో కూడా మార్పు కలిగితే చాలు. వాళ్ళు తమ వైవాహిక జీవితంలో హ్యాపీగా ఉంటే అంతకు మించి ఇంకేం వద్దు స్వామి నాకు అని ఆ దేవుడికి మొక్కుకున్నారు శాంతి గారు. శాంతి, సంజయ్ వచ్చాడా అడిగారు ప్రసాద్ గారు. ఆ ఇప్పుడే వచ్చాడండి, ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు చెప్పారు శాంతి గారు. అవునా, సరే సరే, ఇదిగో ఇవన్నీ ప్యాక్ చేశాను, ఇంకేమైనా ప్యాక్ చేయాలా చెప్పు అడిగారు ప్రసాద్ గారు. ఇంకేం అవసరం లేదండి, నేను ఒకసారి సుజాతకి కాల్ చేస్తాను అన్నారు శాంతి గారు. ఇప్పుడు వద్దులేవే, రేపు ఉదయం కాల్ చేయి అని ప్రసాద్ గారు చెప్పడంతో అలాగే అని చెప్పి సంజయ్ కోసం పాలు కాయడానికి కిచెన్లోకి వెళ్లారు శాంతి గారు. సంజయ్ రూమ్లోకి వచ్చేసరికి బెడ్ మీద బుజ్జి టెడ్డి బేర్ని పట్టుకుని నోరు తెరిచి గాలి వదిలేసి పడుకుని ఉన్న బృందా కనిపించింది. బృందాని అలా చూడగానే బాగా నవ్వొచ్చింది సంజయ్కి. అసలు ఏమనుకుంటుంది ఇది, ఇలా ఎవరైనా పడుకుంటారా? దేవుడా, దీంతో లైఫ్ లాంగ్ ఎలా వేగాలో ఏంటో, కనీసం పడుకోవడం కూడా రాదు అని తల కొట్టుకొని తనని సరిగ్గా పడుకోబెట్టి స్నానం చేయడానికి వాష్రూంలోకి వెళ్ళాడు సంజయ్. ఫ్రెష్ అయి వచ్చేసరికి ఇందాక తను పడుకోబెట్ ఎలా అయితే పడుకోబెట్టాడో దానికి సంబంధం లేకుండా పిచ్చి పిచ్చిగా పడుకొని ఉంది బృంద. దీనికి అస్సలు బుద్ధి లేదు అనుకుంటూ బృందాని సరిగ్గా పడుకోబెట్టడం కోసం తన దగ్గరికి వెళ్ళేసరికి నిద్రలో కదిలింది బృంద. బృంద టీషర్ట్ కాస్త పైకి లెగిసిపోయి తన నడుము భాగం అలానే తన బొడ్డు క్లియర్గా కనిపించడంతో సంజయ్ చేతులు వనకడం మొదలైంది. ఇదేంటి ఇలా ఎక్స్పోజింగ్ మొదలుపెట్టింది, దేవుడా, అయినా నా చేతులు ఎందుకు వణుకుతూ ఉన్నాయి అనుకుంటూ ఉన్నాడు సంజయ్. ఇక లాభం లేదు అనుకొని ముందు దీన్ని టీషర్ట్ కిందకి దించాలి, లేదంటే నా పని గోవిందా అయిపోతుంది అనుకుంటూ మెల్లగా తన నడుము దగ్గరికి చేతులు తీసుకొని వెళ్ళాడు. కానీ సంజయ్ చేతులు వనకడం తనకి స్పష్టంగా తెలుస్తుంది. సంజు అనుకుంటూ రూమ్ డోర్ ఓపెన్ చేశారు శాంతి గారు.
వెంటనే వెనక్కి తిరిగి చూశాడు సంజయ్. అప్పటికే శాంతి గారు ఏదో చూడకూడనిది చూసినట్టు వామ్మో నేనేం చూడలేదు నేనేం చూడలేదు అని వెనక్కి తిరిగిపోయారు. ఈరోజేంటి నా టైం ఇలా ఉంది, ఎందుకు అమ్మకి ఇన్నిసార్లు దొరికేస్తున్నాను, నిజంగా మార్నింగ్ లేచి ఈ బృందా ఫేసే చూసుంటాను అనుకుంటూ ఏం చేయాలో తెలియక అమ్మా అని పిలిచాడు సంజయ్. అమ్మా అది కాదు తన డ్రెస్ అంటూ ఏదో చెప్పబోతున్న సంజయ్ని మధ్యలోనే ఆపేస్తూ, నువ్వు నాకెందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు సంజు, నేనేం నిన్ను అడగలేదే, ఇంకా మీరు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని నవ్వుతూ చెప్పి పాలు తాగేసి పడుకో కొడుకు తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు శాంతి గారు. దేవుడా ఛీ, అయినా ఇంత చీప్గా ఎలా ఆలోచించాను అనుకుంటూ ఆ పాలు తాగేసి పడుకున్నాడు సంజయ్. ఇక నెక్స్ట్ డే శాంతి గారు వాళ్ళు వెళ్ళిపోవడంతో ఆ రోజు కాలేజ్కి డుమ్మా కొట్టింది బృంద. సంజయ్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా మొండి పట్టు పట్టింది బృంద కాలేజ్కి వెళ్లకుండా. ప్రసాద్ గారు శాంతి గారు కూడా బృందాకి సపోర్ట్ చేయడంతో ఇక బృందా మాటే నెగ్గింది. సంజయ్ మాత్రం హాఫ్ డే అయినా అటెండ్ అయి వస్తాను అని చెప్పి కాలేజ్కి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఇంటికి వచ్చారు సుజాత గారు, శ్రీనివాసరావు గారు. తల్లిదండ్రులని చూడగానే ఆనందంతో పాటు దుఃఖం కూడా ఆగనంటూ వచ్చేసింది బృందాకి. సుజాత గారు కూతుర్ని హత్తుకొని, ఇక్కడ అంతా బాగానే ఉంది కదా తల్లి అడిగారు ప్రేమగా. హా చాలా బాగుంది మా చెప్పింది బృంద. నా బంగారు తల్లి అన్నారు సుజాత గారు. ఇక లంచ్ టైంకి సంజయ్ కూడా రావడంతో అందరితో మాటల్లో పడిపోయారు. లంచ్ చేస్తున్నప్పుడే బృంద, ఈవినింగ్ నువ్వు కూడా రెడీ అవ్వు, అమ్మ వాళ్ళని డ్రాప్ చేసిన తర్వాత మనం బయటికి వెళ్దాం చెప్పాడు సంజయ్. ఎక్కడికి సంజు అడిగారు శాంతి గారు. ఏం లేదమ్మా, నా ఫ్రెండ్స్ వచ్చారు అని చెప్పాను కదా, వాళ్ళంతా బృందాన్ని చూడాలి అనుకుంటున్నారు, అందుకే ఈవినింగ్ తనని తీసుకొని వెళ్దామని చెప్పాడు సంజయ్. నేనెందుకు అడిగింది బృంద. నా వైఫ్గా నిన్ను కాకుండా పక్కింటి ఆవిడ్ని తీసుకొని వెళ్తే బాగోదు కదా వెటకారంగా అన్నాడు సంజయ్. ఆ మాటకి పెద్దవాళ్ళంతా పగలబడి నవ్వుతే బృంద మాత్రం సీరియస్గా చూస్తూ ఉంది సంజయ్ వైపు. సంజయ్ కూడా సీరియస్గా చూసేసరికి సైలెంట్ అయిపోయి తినడం స్టార్ట్ చేసింది. దేవుడా, మంచిగా చెప్తే ఎవ్వరికీ ఎక్కదు, అందులో ఈ తిక్కల దానికి అస్సలు ఎక్కదు అనుకున్నాడు సంజయ్ మనసులో. ఇప్పుడు నన్నెందుకు తిక్కలు అంటున్నారు అరిచింది బృంద. కొంపతీసి మనసులో అనుకోవాల్సింది బయటకనేసానా డౌట్ వచ్చింది సంజయ్కి. వాడెప్పుడు అన్నాడే అడిగారు శాంతి గారు. అత్తయ్య, నువ్వు నీ కొడుకుకి సపోర్ట్ చేసుకోవాలి అని చూడకు, ఇప్పుడే అన్నాడు కదా అంది బృంద. నీ మొహం, వాడేం అనలేదు, నీకే అన్నీ తిక్క తిక్కగా వినిపిస్తున్నట్టున్నాయి అన్నారు సుజాత గారు. ఇదేంటి ఇప్పుడు అన్నారు కదా తల గోక్కుంది బృంద.
అంటే నేను మనసులో అనుకుంటే దీనికి తెలుస్తుందా, కానీ హౌ అబ్బా ఆలోచిస్తూ ఉన్నాడు సంజయ్. సంజు ఏం ఆలోచిస్తున్నావంతలా, తిను అని ప్రసాద్ గారు చెప్పడంతో హా నాన్న తింటున్నా అని చెప్పి మళ్ళీ తినడం స్టార్ట్ చేశాడు సంజయ్. ఇక్కడ బృందా మాత్రం తింటూనే ఆలోచిస్తూ ఉంది. సార్ అనకుండా నాకెందుకు అనిపిస్తుంది, ఏంటో ఈ మధ్య పిచ్చి పరాకాష్ఠకు చేరినట్టుంది అనుకుంది బృందా మనసులో. ఇక కాసేపు అందరూ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళడంతో బృందా సంధ్యాకి కాల్ చేసింది. అలా వాళ్ళిద్దరూ మాటల్లో పడిపోయారు. బెడ్ మీద వాలిన సంజయ్ మాత్రం బృందా వైపే చూస్తూ ఉన్నాడు. ఇక ఈవినింగ్ అవుతుండగా ట్రైన్ టైం అవుతూ ఉండడంతో అందరూ రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యారు. ట్రైన్ ఒక అరగంట ఆలస్యం అవుతుంది అని అనౌన్స్మెంట్ రావడంతో అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ. ఇక అరగంట తర్వాత వీళ్ళు వెళ్లాల్సిన ట్రైన్ రావడంతో శాంతి గారు, సుజాత గారు, శ్రీనివాసరావు గారు, ప్రసాద్ గారు ఎక్కేశారు. బృంద సంజయ్ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి తిరిగి ఇంటికి వచ్చేశారు. బృంద, చెప్పాను కదా రెడీ అవ్వు, టైం అవుతుంది, త్వరగా వెళ్తే త్వరగా రావచ్చు, మళ్ళీ రేపు కాలేజ్ ఉంది కదా అన్నాడు సంజయ్. ఓకే సార్ అని చెప్పి రూమ్లోకి వెళ్ళింది బృంద. సంజయ్ హాల్లోనే కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఒక అరగంటకి ankle length light blue colour jean pant, దాని మీదకి వైట్ కలర్ టీషర్ట్ వేసుకొని, హెయిర్ మొత్తం పోనీ వేసుకొని, ఒక చేతికి బ్రాస్లెట్, ఇంకో చేతికి వాచ్ పెట్టుకొని, న్యూడ్ కలర్ లిప్స్టిక్ వేసుకొని పిచ్చ హాట్గా రెడీ అయి బయటికి వచ్చింది బృంద. బృందాని అలా చూసిన సంజయ్కి నోట మాట రాలేదు. ఇది నాకు తెలిసిన బృందాయేనా అనుకున్నాడు మనసులో. సార్ నేను రెడీ అయిపోయా, మీరే లేట్ చెప్పింది బృంద. సంజయ్కి మాత్రం బృందా పాప మాటలేమీ వినిపించడం లేదు. బృంద ఎంత మాట్లాడినా కూడా సంజయ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో సార్ సార్ బానే ఉన్నారా సంజయ్ని కదిపి అడిగింది. హా ఏమన్నా అడిగాడు సంజయ్ అతి కష్టం మీద బృందా నుంచి చూపు తిప్పుకుంటూ. సార్ అదే నేను రెడీ అయిపోయాను, మీరు రెడీ అవ్వలేదు ఇంకా, వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయ్యి రండి చెప్పింది బృంద. అలాగే అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళాడు సంజయ్ ఫ్రెష్ అవడం కోసం. ఒక పావు గంటకి రెడీ అయి బయటికి వచ్చాడు. వెళ్దామా అడిగాడు సంజయ్. హా సార్ వెళ్దాం చెప్పింది బృంద పైకి లేచి. ఇద్దరు అక్కడి నుంచి కిందకి వస్తూ ఉంటే వీళ్ళ ఫ్లాట్కి ఎదురు ఫ్లాట్లో ఉండే అరవై ఐదేళ్ల ముసలావిడ సంజయ్ని బృందాన్ని చూస్తూ, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో, మీకు నా దిష్టే తగిలేలా ఉంది అని ఇద్దరికీ కలిపి మెటికలు విరిచి ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆమె. క్షణకాలం పాటు ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఎందుకో తెలియని ఒక రకమైన అలజడి బృందాలో.
దేవుడా, ఆవిడేంటి ఇలా అనేశారు, ఇప్పుడు సార్ ఏం చెప్తారో ఏంటో అనుకుంటూ మెల్లగా సంజు వైపు చూసింది. కానీ సంజయ్ మాత్రం చిన్న చిరునవ్వు మెయింటైన్ చేస్తూ లిఫ్ట్లోకి నడిచాడు. ఇంకా ఉంది ఏంటి సార్, బాగా love ఎక్కువైపోతున్నట్టుంది, చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.